ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు మహబూబ్నగర్ జిల్లా భత్పూరు మండలం అమిస్తాపూర్ శివారులో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న రైతు పండుగ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తెలిపారు. ఈ రైతు పండుగ కార్యక్రమంలో వ్యవసాయ, వ్యవసాయ ఆధారిత రంగాలకు సంబంధించి రైతులకు శిక్షణతో పాటు అవగాహన కల్పించనున్నట్లు ఆమె పేర్కొన్నారు. రైతు పండుగ సంబరాలలో భాగంగా ఈ నెల ముప్పైన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి రైతు పండుగకు హాజరు కానున్న దృష్ట్యా ఏర్పాట్ల విషయమై ఆమె బుధవారం అమిస్తాపూర్ వద్ద ఏర్పాటు చేస్తున్న రైతు పండుగ ఏర్పాట్లను ఆమె పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజాపాలన ప్రారంభమై సంవత్సరం పూర్తి కావస్తున్న దృష్ట్యా నిర్వహిస్తున్న వేడుకల్లో భాగంగా వివిధ జిల్లాలలో రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు రైతు పండుగను పెద్ద ఎత్తున మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మన ప్రజాపాలన మొదలైన వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా రాష్ట్రమంతటా కూడా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో వివిధ థీమ్లతో వివిధ అంశాల మీద పండగలు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటివరకే మనకి చిల్డ్రన్స్ సెలబ్రేషన్స్ కానీ, అదేవిధంగా మహిళా శక్తికి సంబంధించి విమెన్కి సంబంధించిన కార్యక్రమాలు కానీ వివిధ జిల్లాల్లో చేయడం జరిగింది. దాన్ని కంటిన్యూ చేస్తూ మన మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పయో తారీఖున రైతు పండగ పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాము. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు దీంట్లో పాల్గొనబోతున్నారు. యాక్చువల్గా ఇది మూడు రోజుల పండగ, అంటే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు ఈ రైతు పండగ నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తేదీ అంటే రేపు మనకి ఒక పెద్ద ఎగ్జిబిషన్ అనేది మనం ఓపెన్ చేసుకోబోతున్నాము. ఇది రైతులకి సంబంధించి వ్యవసాయానికి సంబంధించిన అన్ని రంగాలు, అంటే agriculture, horticulture, sericulture, floriculture, animal husbandry, fisheries, తర్వాత మార్కెటింగ్, ఇలాగ అన్ని రంగాలకి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులు కానీ, వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త ఆవిష్కరణలకి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ, ఫామ్ మెకనైజేషన్కి సంబంధించిన మెషినరీ కానీ, అదేవిధంగా మన విత్తనాలు, తర్వాత ఫెర్టిలైజర్స్, ఎరువులు, తర్వాత ఇలాగా అన్నిటికీ సంబంధించిన ఉత్పత్తులు, వీటన్నిటినీ కూడా ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో మనకి మొత్తం రాష్ట్రం నుంచి చాలా పెద్ద పెద్ద సంస్థలు, అంటే అగ్రికల్చరల్ యూనివర్సిటీ, వెటర్నరీ యూనివర్సిటీ, అదేవిధంగా వివిధ ఈ మన ఏజెన్సీసు అందరూ కూడా ఇక్కడ వాటికి సంబంధించినవి డిస్ప్లే చేయబోతున్నారు. ఈ ఎగ్జిబిషన్ రేపు మనకి ఇనాగ్రేషన్ ఉంటుంది. రేపు గౌరవ అగ్రికల్చర్ మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ జిల్లా మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు అందరూ వచ్చి రేపు ఈ ఎగ్జిబిషన్ ఇనాగరేషన్ చేస్తారు. అదేవిధంగా రేపు ఎల్లుండి రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి రైతులు ఈ రైతు పండుగలో పాల్గొనబోతున్నారు. వారందరూ ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్ చూడడంతో పాటు వారికి ఇక్కడ మనము అవగాహన కార్యక్రమాలు, శిక్షణా కార్యక్రమాలు, వాళ్ళ షేరింగ్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఈ రెండు రోజుల పండగ తర్వాత మూడో రోజు ముప్పయో తారీఖు మనకి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసి తర్వాత బహిరంగ సభలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఇవి కూడా కంప్లీట్ అవుతున్నాయి. యాక్చువల్గా మనకి రేపు ఎల్లుండి వేల సంఖ్యలో రైతులు వస్తారు కాబట్టి వారికి సంబంధించిన ఫుడ్ ఏర్పాట్లు, వాటరు, డ్రింకింగ్ వాటరు, ఈ ఏర్పాట్లన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నాము. అదేవిధంగా మూడో రోజున చాలా పెద్ద ఎత్తున లక్ష మందికి పైగా రైతులు వస్తారు కాబట్టి వారికి సంబంధించిన, అంటే వారు వివిధ వాహనాల్లో వస్తారు కాబట్టి బస్సుల్లో వస్తారు. వాటికి సంబంధించిన పార్కింగ్ ఏరియా అరేంజ్మెంట్స్, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఫుడ్ అరేంజ్మెంట్స్, వివిధ సౌకర్యాలు కూడా.